Praise the lord. దేవుని ఘనమైనటువంటి నామమున ఈ రోజున వాక్య ధ్యానమునకు దేవుని పేరట ప్రతి ఒక్కరికి వందనాలు. Praise the lord. ఈరోజు వాక్యంలో మనము మనుషుడు బాగుపడటానికి అవసరమైనటువంటి దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. అలాగనే దేవుని వాక్యంలో ఇంకొంచెం డీప్గా, ఇంకొంచెం లోతుగా వెళ్ళి ఇంకొక విషయాన్ని చూద్దాం. ఏమిటంటే, యేసు ప్రభు ఏం చెప్తాడంటే శిష్యులకి, మీరు బాగుపడాలంటే, అంటే కెరీర్ డెవలప్మెంట్ అంటారు కదా, జీవితం అభివృద్ధి చెందాలంటే దేవుని వాక్యాన్ని మీరేం చేస్తారంటే హృదయంలో ఉంచుకొని ఆ వాక్యాన్ని ఆ వాక్యానుసారంగా మీరు నడుచుకోవటమే కాకుండా ఫలించేటట్లుగా మీరు చూసుకోండి అని దేవుడు చెప్తాడు. ఇంకొంతమందికి ఏం జరుగుతుందంటే, ఈరోజు వాక్యాన్ని చదువుకొని వాక్యంలోనికి వెళ్దాం, అర్థమవుతుంది బాగా. మార్కు సువార్త నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. ఇతరులు ముండ్ల పొదలలో విత్తబడిన వారు వీరు వాక్యము విందురు గాని ఐహిక విచారములను ధనమోసమును మరి ఇతరమైన అపేక్షలను లోపల చొచ్చి వాక్యమును అణిచివేయుట వలన అది నిష్ఫలమగును. ఈరోజు వాక్య ధ్యానము దేవుని వాక్యము అణిచివేయబడటం వల్ల అది నిష్ఫలం అయిపోతుంది. ఈరోజు వాక్యము వాక్యమును అణిచివేయటం వలన అది నిష్ఫలమైపోతుంది. ఇప్పుడున్నటువంటివి ఏమైతే మన ఆపేక్ష ఆపేక్ష కనిపించే ప్రతిదీ కూడా నాకే కావాలని కోరుకోవటం, అలాగనే ధనమోసము, ఐహిక విచారం, వీటన్నిటి గురించి ఆలోచించటం వల్ల దేవుని వాక్యం ఏమవుతుందంటే ఫలించాల్సినటువంటి మనుషుడు ఫలించకుండా అవి వచ్చి మీద పడటం వల్ల ఈ వాక్యాన్ని అణిచివేసి మనము మన జీవితాలను వృద్ధిలోకి తెచ్చుకోలేకపోతా ఉన్నాం వృద్ధిలోకి తెచ్చుకోలేకపోతా ఉన్నాం. ఆ లోకపు బలం అనేది దేవుని వాక్యాన్ని అణిచివేయటం వలన మనం ఫలించకుండా ఆ లోకంలో ఉన్నటువంటి ఐహిక విచారములు ఏం చేస్తూ ఉన్నదంటే మన ఎదుగుదలకి ప్రతిబంధకంగా ఉంటూ ఉంది, అడ్డుగా ఉంటూ ఉంది. వీటిని తీసేస్తే ఐహిక విచారం, ధనమోసం, ఇంకా ఆపేక్షించటం, మనకి ఏది కనపడితే అది నాకు కావాలని చెప్పి కోరుకోవటం, వీటిని విసర్జిస్తే మనకి ఎదుగుదల అనేది ఉంటుంది. దేవుని వాక్యము మన జీవితంలో నెరవేరటం ఉంటుంది. ఇప్పుడు కొంచెం లోపలికి వెళ్దాం వాక్యంలోకి వాక్యంలోకి అని చెప్పని అనుకున్నాం కదా. ఈ వాక్యమే కాకుండా ఈ వాక్యాన్ని మనం అనుసరించడం వల్ల ఈ వాక్యము ద్వారా ఫలించటమే కాకుండా ఇంకొక విషయం ఉంది. ఆమె ఇంకొంచెం డీప్గా పోయి చూద్దాం. ఏంటంటే ప్రకటన గ్రంథంలో నుంచి లేఖనం ధ్యానించుకుంటే మీకు అర్థమవుతుంది. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఎనిమిదవ వచనం. పిరికివారు, అవిశ్వాసులు, అసహ్యులు, నరహంతకులు, వ్యభిచారులు, మాంత్రికులు, విగ్రహారాధకులు, అబద్ధికులు అందరూ కూడా అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఈ పనులు చేసేటోళ్ళు దేవుని రాజ్యానికి హక్కుదారులు కాదు కాదు. ఈ దేవుని రాజ్యాన్ని ఎలాగ స్వతంత్రించుకుంటామంటే మనము ఫలించాలి, మన కెరీరు వృద్ధిలోకి రావాలని ఆ దేవుని వాక్యము నిష్ఫలము కాకుండా నిష్ఫలము కాకుండా మన హృదయంలో ఉంచుకోవాలని చెప్పినాం కదా. ఆ వాక్యము హృదయంలో ఉండటం వల్ల ఈ రెండవ మరణం నుంచి తప్పించుకుంటాం. ఆమేన్. Praise the lord. ఫలించటానికి ఉపయోగపడటమే కాదు ఉపయోగపడటమే కాదు కెరీర్ డెవలప్మెంటే కాదు, అటు తర్వాత ఆ నిత్య జీవము, దేవుని రాజ్యంలోనికి ప్రవేశము సమృద్ధిగా కలుగుతుంది. సమృద్ధిగా సమృద్ధిగా అంటే ఏ ఆంక్షలు లేకుండా ఏ ఆంక్షలు లేకుండా మోషే శరీరాన్ని ఆ దేవుని దూతలు తీసుకొచ్చేటప్పుడు ఈ అపవిత్రాత్మలు అడ్డం పడతాయి. అపవిత్రాత్మలు అడ్డం పడి మోషే శరీరాన్ని తీసుకుపోవద్దు దేవుని రాజ్యానికి. ఎందుకంటే తప్పు చేసిన మనుషుడు దేవుని రాజ్యానికి ఎట్లాగ స్వత స్వతంత్రించుకుంటాడు?
అని అక్కడ ఒక కొట్లాట, ఆడొక గొడవ దేవుని దూతలకి దురాత్మలకి. అయినా కానీ దేవుని దూతలు దురాత్మల బారి నుంచి, దురాత్మల దగ్గర నుంచి మోషేని ఆ శరీరాన్ని తీసుకొని పోతాయి. సమృద్ధిగా అంటే ఏ ఆటంకాలు లేకుండా దేవుని రాజ్యంలోనికి మనకి ప్రవేశం కలుగుతుంది. ఆమేన్. ఈ లేఖనాలలో నుంచే మన జీవితాన్ని డెవలప్ చేసుకోవటం ఉన్నది. ఈ లేఖనాలని హృదయంలో ఉంచుకోవటం ద్వారా ఇప్పుడున్నటువంటి ఈ ఐహిక విచారములు, ధనమోసము, ఇంకా ఏదైతే ఏదైతే ఉన్నదో వాటి అన్నిటి నుంచి మనల్ని మనము కాపాడుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే ఈ లేఖనాలలో ఉన్నటువంటి దేవుని శక్తి మన జీవితాల్లో నెరవేరుతుంది. ఇదే విషయాన్ని పేతురు పోయి దేవుని దగ్గర ప్రస్తావిస్తాడు. ఏమని ప్రస్తావిస్తాడంటే, మేము మీకోసం చేసే బిజినెస్ వదులుకున్నాం, చేపలు పట్టి అమ్ముకోవటం ఆ బిజినెస్ వదులుకున్నాం, మా పిల్లలు, మా భార్య, మా ఇల్లు ఎట్లా ఉన్నాయో కూడా పట్టించుకోవట్లేదు. పొద్దంతా నీతో పాటు తిరగటం, నీతో పాటు తిరగటం, సాయంత్రం పోయి నీళ్ళు పోసుకొని తిని పనుకోవటం, తెల్లారి మళ్ళీ ఎప్పుడు తెల్ల తెల్లారుతుందా అని చెప్పి నన్ను చూడటం, మసక మసకలోనే నీ వెంబడి రావటం, ఇవన్నీ జరుగుతూ ఉంది. ఇవన్నీ మా జీవితాల్లో జరుగుతూ ఉంది. మరి మాకు ప్రయోజనం ఏందని యేసు ప్రభువుని అడిగితే ఒక మంచి మాట చెప్తాడు. ఆ మార్కు సువార్తలోనే పదో అధ్యాయము ముప్పై వచనంలో రాయబడి ఉంది, ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్రను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వచ్చే లోకంలో నిత్య జీవము, ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము. ఈ నిత్య జీవాన్ని ఎలాగ పొందుకుంటారంటే, మనం మొదట చదువుకున్నాం కదా, మన ఉన్నతికి దేవుని లేఖనము కారణమవుతుంది. కాబట్టి ఈ లేఖనము వాటి ద్వారా అణిచివేయబడకుండా ఫలించేటట్లు చూసుకుంటే మనం ఫలించటమే కాదు, పేతురుతోటి చెప్తా ఉన్నట్టు ఆ నిత్య జీవాన్ని పొందుకుంటాం. వాక్యాన్ని అనుసరించటం వల్ల నిత్య జీవం ఎలా పొందుకుంటాం అంటే, వాక్యమే దేవుడు. ఈ వాక్యాన్ని మనం అనుసరిస్తే ఆయన అనుసరించినట్లే. వాక్యం ఆయనది, మాట ఆయనది.
ఆయన మాట మన హృదయాల్లో ఉంటే మన జీవితాలు సీదా అంటే తిన్నగా తిన్నగా ఏ ఆటంకాలు లేకుండా ఏ ఆటంకాలు లేకుండా దేవుని రాజ్యంలోనికి ప్రవేశము సమృద్ధిగా కలుగుతుంది. ఆమె ఫలించటము మళ్ళా అలాగనే దేవుని వాక్యాన్ని ధ్యానించటము ఏ విధంగా కూడా మనకి హాని తలపెట్టదు. అలాగనే మనకి బలహీనత అనేది కలుగజేయదు, బలాన్ని కలుగజేస్తుంది. నేను ఒక్కోసారి ఏం చేస్తానంటే దేవుని దేవుని లేఖనాల్లో కొన్ని కొన్ని మిస్టరీలు ఉంటాయి, కొన్ని కొన్ని మిస్టరీలు ఉంటాయి. ఆ మిస్టరీలను అలాగనే దేవుని వాక్యాన్ని దగ్గర పెట్టుకొని ప్రార్థనలో ఉన్నప్పుడు వాటిని ధ్యానించుకుంటూ ప్రార్థన అయిపోయిన తర్వాత ఏం చేస్తానంటే ఎంత సమయం అయితే ఉంటుందో అంత సమయం కూడా వాటి గురించే ధ్యానం చేయటం, వాటి గురించే గంటల గంటలు, టైం తెలీదు టైం తెలీదు. మీకు చెప్తా ఉన్న దర్శనాలను అప్లోడ్ అవుతూ ఉన్నాయి కదా, ఆ దర్శనాలని బైబిల్లో ఉన్నటువంటి లేఖనాలను దగ్గర పెట్టుకొని చూస్తూ ఉంటే ఈ దర్శనం ఏంది, లేఖనం ఏంది, దర్శనానికి అర్థం లేఖనంలో ఏమున్నది చూస్తూ ఉంటే రోజు అంతా చూస్తూ ఉంటే సమయం అనేది తెలియదు. చూస్తూనే ఉంటా లేక రోజంతా కూడా నా పనులు చేసుకుంటానే, ఈ పనుల్లోనే ఏమై ఉంటుంది దర్శనానికి అర్థం, లేఖనాల్లో ఏమున్నది. ఆమె ఈ వాక్యాలు లోకాన్ని అనగదొక్కుతాయి, లోకాన్ని అనగదొక్కుతాయి. లోకాన్ని అనగదొక్కటం అంటే అర్థం ఏంటంటే వంకరగా పోయేటువంటి బలవంతులు ఉంటారుగా, వాళ్ళని అనగదొక్కుతుంది. వంకరగా పోతారు, నేను బలవంతుణ్ణి నన్ను ఏం చేయలేరని, అటువంటి బలవంతుల్ని అనగదొక్కుతుంది. ఈ వాక్యాన్ని మన జీవితంలో హృదయంలో నిలుపుకుంటే ఫలిస్తాం. అదే కాకుండా నిత్య జీవానికి వారసులుగా ఉంటాం. నిత్య జీవానికి వీడు పడితే వాడు వచ్చి బలవంతంగా అలాగనే ఏదైనా ఆశ చూపించి పొందుకోలేము. దానియేలు చెప్తాడు, దానియేలు గ్రంథంలో రాజు దగ్గరికి పోయి అంటాడు, అది పొందుకున్నటువంటి వాళ్ళకే తప్పించి వేరే వాళ్ళకి రాదు. ఆమె అది ఎవరైతే పొందుకుంటారో వాళ్ళకి తప్పించి వేరొకరికి ఆ రాజ్యము చెందదు. ఆ రాజ్యము ఇప్పుడున్నటువంటి ఈ లోకపు రాజ్యాలని ఏం చేస్తుందంటే కనపడకుండా చేస్తుంది. నీకు గాలి కనపడుతుందా? గాలి ఇట్లా పోతుంది పోతుంది పోయే గాలి కనపడుతుందా? ఆ గాలితో పాటే ఇప్పుడున్నటువంటి బలవంతులను విర్రవీగుతారు కదా, వాళ్ళ బలాన్ని దేవుడు ఏం చేస్తాడంటే విసురు కొడతాడు. తర్వాత కనిపించేది యేసు రాజ్యం, దేవుని రాజ్యం, క్రీస్తు రాజ్యం. ఈ రాజ్యానికి ఎవరు హక్కుదారులు అంటే ఎవరైతే పొందుకుంటారో వాళ్ళకి మాత్రమే దొరుకుతుంది. అది పొందుకున్న వారికి తప్పించి మరెవ్వరికి కూడా చెందదు. ఇప్పుడు మన ఉన్నతికి లేఖనం ఏమని చెప్తా ఉన్నదంటే, నిష్ఫలము కాకుండా లేఖనాలని ధ్యానించండి. నిష్ఫలము కావాల్సింది ఏంటంటే ఆపేక్ష. మనకు కనపడేది ఏదైతే ఉన్నదో దానిని నిష్ఫలం చేసి దేవుని వాక్యాన్ని మనం ఏం చేద్దామంటే ధ్యానించుకుందాం, హృదయంలో నిలుపుకుందాం. కెరీర్ డెవలప్మెంటే కాదు, మన ఉన్నతికి కారణం అవటమే కాకుండా నిత్య జీవానికి సరాసరి మార్గాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆమేన్. అలాగ ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, నీ పాదముల చెంతనైనా ప్రార్థిస్తూ ఉండగా లేఖనము చెప్పినట్లు వాక్యము నిష్ఫలము కానేరదు. నీ వాక్యమును అయ్యా ధ్యానించేటువంటి సహృదయాన్ని ఈ పరిచర్యకి, ఈ పరిచర్యని అనుసరిస్తూ ఉన్నటువంటి మా సహోదరులందరికీ కూడా అనుగ్రహించి వారి ఉన్నతికి తండ్రి నీ లేఖనము ఆధారముగా ఉండునట్లు కృప చూపించమని, వారి జీవితంలో అయా లోకపు ఐహిక విచారములు, ధనమోసములు మరేదైనాను కావచ్చు, అవి నీ బిడ్డలను బలహీనపరచకుండా నీ వాక్యము చేత, నీ వాక్యపు వెలుగులో అనుదినము కూడా నీ బిడ్డలను అభిషేకించి వారి ఉన్నతికి తండ్రి నీ వాక్యము కారణమగునట్లు నీ కృపను కనపరచమని, అలాగే నిత్య జీవమునకు తండ్రి నీ కృప చేత నీ బిడ్డలను సిద్ధపరచమని యేసు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. శాశ్వతుడైనటువంటి దేవుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.